Hi friends, welcome to I V L Academy. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి కథను ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా కథ పేరు జింక మంత్రం. జింక అంటే the Deere, Deere అంటే జింక, మంత్రం అంటే మంత్ర, the Deere మంత్ర, జింక మంత్రం కథ పేరు. కథలోకి వెళ్తే రామాపురం వచ్చిన ఓ సాధువుకు భీమయ్య అనే పేదవాడు నమస్కరించి, అయ్యా నాకెవరూ లేరు, ఏ బతుకు తెరువు లేదు, నన్ను మీ శిష్యుడిగా అంగీకరించండి అన్నాడు. ఇక్కడ సబ్జెక్ట్ ఎవరు? భీమయ్య. భీమయ్య అనే పేదవాడు సబ్జెక్ట్. అతను ఎక్కడి నుంచి వచ్చాడు? రామాపురం నుంచి వచ్చిన ఓ సాధువుకు, రామాపురం వచ్చిన ఓ సాధువుకు భీమయ్య అనే పేదవాడు నమస్కరించి. A poor man named Bheemaiah once bowed before a sage who had come to Ramapuram and said. A poor man named Bheemaiah. A poor man అంటే ఒక పేదవాడు. ఇక్కడ నేమ్డ్ అనుంది. ఈ పూర్ మ్యాన్ కి నేమ్డ్ కి మధ్య మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. A poor man who was named. Literally detail గా రాసుకోవాలంటే ఇలా రాయొచ్చు. సింపుల్ గా చెప్పాలంటే a poor man named Bheemaiah అని చెప్పొచ్చు. A poor man who was named Bheemaiah. ఎవరైతే భీమయ్య అనే పేరు కలదో అతనే ఆ పేదవాడని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. A poor man named Bheemaiah once bowed before a sage. Once ఒకసారి, బౌడ్ అంటే నమస్కరించడం, తల వంచి నమస్కరించడం, బిఫోర్ ముందు, ఎ సేజ్ ఓ సాధువు, ఎ సేజ్ అంటే ఒక సాధువు, ఒక సాధువుకు నమస్కరించి, who had come to Ramapuram and said. Who had come to Ramapuram, ఎవరైతే రామాపురం వచ్చారో అతనే ఆ సాధువు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఈ హ్యాడ్ కమ్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. ఎప్పుడు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ వాడతామంటే గతంలో రెండు యాక్షన్స్ జరిగినప్పుడు, ముందు జరిగిన యాక్షన్ ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ లోను, తర్వాత జరిగిన యాక్షన్ ను సింపుల్ పాస్ట్ టెన్స్ లోను రాయాల్సి ఉంది. Who had come to Ramapuram and said. ఇక్కడ రామాపురంకి రావడం అనేది ముందు జరిగింది, తర్వాత భీమయ్య చెప్పడం అనేది తర్వాత జరిగింది కాబట్టి ముందు జరిగిన యాక్షన్ ని హ్యాడ్ కమ్ అని చెప్పడం జరిగింది. Who had come to Ramapuram and said.
Poor man Bheemaiah అన్నాడు. రామాపురం వచ్చిన ఓ సాధువుకు భీమయ్య అనే పేదవాడు నమస్కరించి, a poor man who was named Bheemaiah once bowed before a sage who had come to Ramapuram and said, అయ్యా, నాకెవరూ లేరు, ఏ బతుకు తెరువు లేదు, నన్ను మీ శిష్యుడిగా అంగీకరించండి అన్నాడు. Sir, I have no one in this world and no means of livelihood. Please accept me as your disciple. మనం ఇక్కడ ఇన్వర్టెడ్ కామర్స్లో రాస్తున్నాం కాబట్టి ఇది ప్రజెంట్ టెన్స్లో రాయొచ్చు. సార్ అయ్యా, నాకెవరూ లేరు. I have no one in this world. I have no one అంటే నాకు ఎవరూ లేరు, ఇన్ this world ఈ ప్రపంచంలో. ఎవరు చెప్తున్నారు? భీమయ్య సాధువుకు నమస్కరించి చెప్తున్నారు. అండ్ మరియు, నో మీన్స్ ఆఫ్ లైవ్లీహుడ్. ఇక్కడ మీన్స్ అంటే సంపాదన అని చెప్పొచ్చు. నో మీన్స్ నాకు ఏ సంపాదన లేదు, ఆఫ్ లైవ్లీహుడ్ జీవనాధారానికి ఏ సంపాదన లేదు. No means, M E A N S, means అంటే అధికారికంగా సంపాదన లేకపోవడాన్ని మీన్స్ అంటారు. ప్లీజ్ యాక్సెప్ట్ మీ, దయచేసి నన్ను అంగీకరించండి. యాజ్ వలే, your disciple మీ యొక్క శిష్యునిగా. డిసైపుల్ అని పలకాలి, కొంతమంది తెలియక డిసిపుల్ అని పలుకుతుంటారు. డిసైపుల్ కొంతమందికి తెలియకపోవచ్చు, డిసిపుల్ అని పలుకుతారు. మనం డిసైపుల్ డిసైపుల్ అని పలకాలి. డిసైపుల్ అంటే ఒక విద్యార్థి లేదా శిష్యుడు అని చెప్పొచ్చు. మొత్తంగా రామాపురం వచ్చిన ఓ సాధువుకు భీమయ్య అనే పేదవాడు నమస్కరించి, అయ్యా నాకెవరూ లేరు, ఏ బతుకు తెరువు లేదు, నన్ను మీ శిష్యుడిగా అంగీకరించండి అన్నాడు. A poor man who was named Bheemaiah once bowed before a sage who had come to Ramapuram and said, Sir, I have no one in this world and no means of livelihood. Please accept me as your disciple. అతన్ని శిష్యుడిగా తీసుకునే ఉద్దేశం లేదా సాధువుకు. The sage had no intention of taking him as disciple. The sage ఆ సాధువు, హ్యాడ్ నో ఇంటెన్షన్ సాధువుకు ఉద్దేశం లేదు. హ్యాడ్ అంటే కలిగి లేరు. ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The sage had no intention. No intention అంటే ఏ ఉద్దేశం లేదు. ఆఫ్ టేకింగ్ హిమ్ తీసుకొని, హిమ్ అతనిని, యాజ్ వలే, డిసైపుల్ అతన్ని శిష్యుడిగా తీసుకునే ఉద్దేశం లేదు ఆ సాధువుకు. ఇంతలో ఒక జింక దాని శరీరాన్ని చెట్టుకేసి రుద్దుకోవడం కనిపించింది. భీమయ్యకు దాన్ని చూపించి అదేం చేస్తుంది అని అడిగాడు.
ఒంటిని చెట్టుకేసి రుద్దుకుంటుంది అని చెప్పాడతను. Just then he saw a deer rubbing its body against a tree. He pointed it out to Bheemaiah and asked, what is it doing? It's rubbing its body against the tree, replied Bheemaiah. Just then అంటే ఇంతలో లేదా ఇన్ the mean time అని కూడా చెప్పొచ్చు. He saw a deer rubbing its body against a tree. ఇంతలో ఒక జింక దాన్ని శరీరాన్ని చెట్టుకేసి రుద్దుకోవడం కనిపించింది లేదా చూశాడు. He saw, he అంటే ఎవరు? ఆ సేజ్, ఆ సాధువు చూశాడు. ఇది వీటిలో ఉంది. ఏ డియర్ అంటే ఒక జింకను చూశాడు. రబ్బింగ్ రుద్దుకుంటూ, it's body తన శరీరాన్ని రుద్దుకుంటూ, ఎగనిస్ట్ ఏ ట్రీ చెట్టుకేసి తన శరీరాన్ని రుద్దుకోవడం చూశాడు. ఎవరు చూశారు? ఆ సాధువు చూశాడు. Just then he saw a deer rubbing its body against a tree. చెట్టుకు ఆనుకొని రుద్దుకోవడం చూశాడు. He pointed it out to Bheemaiah. He అంటే ఎవరు? సాధువు. Pointed it out to Bheemaiah, దానిని భీమయ్యకు చూపించి. పాయింట్ అవుట్ టు భీమయ్య అంటే భీమయ్యకు దానిని పాయింట్అవుట్ చేసి చూపించాడు. అండ్ మరియు ఆస్ట్ అడిగాడు. ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ లో పెట్టాం కాబట్టి మనం దీన్ని ప్రజెంట్ టెన్స్ లో రాస్తున్నాం. What is it doing? ఇది ప్రజెంట్ కంటిన్యూస్ లో ఉంది. What is it doing? అది ఏం చేస్తుంది? ఇది క్వశ్చన్ రూపంలో ఉంది. What is it doing? అది ఏం చేస్తుంది? It is rubbing its body against the tree. ఇది కూడా ఇన్వర్టెడ్ కామాస్ లో ఉంది కాబట్టి మనం దీన్ని ప్రజెంట్ టెన్స్ లోనే రాయడం జరిగింది. What is it doing? It is rubbing. What is it doing అనే ప్రశ్న ప్రజెంట్ కంటిన్యూస్ లో ఉన్నప్పుడు it is rubbing అనే ఆన్సర్ కూడా ప్రజెంట్ కంటిన్యూస్ లోనే ఉండాలి, ప్రజెంట్ కంటిన్యూస్ లోనే ఉంటుంది. It is rubbing, ఇది ప్రజెంట్ కంటిన్యూస్ లో ఉంది, అది రుద్దుకుంటుంది. It's body దాని యొక్క శరీరాన్ని, it's ITS it's అంటే దాని యొక్క బాడీని, అగెనిస్ట్ the tree చెట్టుకేసి రుద్దుకుంటుంది. రిప్లైడ్ తిరిగి సమాధానం ఇచ్చాడు భీమయ్య. మొత్తంగా ఇంతలో ఒక జింక దాని శరీరాన్ని చెట్టుకేసి రుద్దుకోవడం కనిపించింది. భీమయ్యకు దాన్ని చూపించి అదేం చేస్తుంది అని అడిగాడు. ఒంటిని చెట్టుకేసి రుద్దుకుంటుందని చెప్పాడు అతను. Just then he saw a deer rubbing its body against a tree. He pointed it out to Bheemaiah and asked What is it doing? It is rubbing its body against the tree, replied Bheemaiah. నువ్వు రుద్దేది నాకెరికే, ఈ మంత్రాన్ని మూడు సార్లు చెప్పు అన్నాడు సాధువు. అలాగే చేశాడు భీమయ్య. The sage said, I know what you rub. Now say this mantra three times. Bheemaiah repeated the words as told. The sage said, సాధువు అన్నాడు, I know what you rub, నువ్వు రుద్దేది నాకెరికే. I know, ఎరికే అంటే నాకు తెలుసు. What you rub, నువ్వేదైతే రుద్దుతున్నావో అది నాకు తెలుసు, నువ్వు రుద్దేది నాకెరికే. Now say this mantra three times. ఈ మంత్రాన్ని మూడు సార్లు చెప్పు. నౌ ఇప్పుడు, సే చెప్పు, దిస్ మంత్ర ఈ మంత్రాన్ని, త్రీ టైమ్స్ మూడు సార్లు. ఇది ఇన్వర్టెడ్ కామాస్ లో ఉంది కాబట్టి దీన్ని ప్రజెంట్ టెన్స్ లో రాయడం జరిగింది. The Bheemaiah repeated that. Bheemaiah repeated దాన్ని రిపీట్ చేశాడు. దట్ దానిని, యాజ్ టోల్డ్ చెప్పినట్లుగా, యాజ్ అంటే వలే. He was told, ఇక్కడ he was అనేది ఇన్విజిబుల్ గా ఉంటుంది, మనం అర్థం చేసుకోవాలి. హ్యాజ్ he was told అతనికి చెప్పినట్లుగా. సింపుల్ గా చెప్పాలంటే యాజ్ టోల్డ్ అంటే అతనికి ఎవరో చెప్పినట్లుగా అతను చెప్పాడు. నువ్వు రుద్దేది నాకు ఎరికే, ఈ మంత్రాన్ని మూడు సార్లు చెప్పన్నాడు సాధువు. అలాగే చేశాడు భీమయ్య. The sage said, I know what you rub. Now say this mantra three times. The Bheemaiah repeated that as told లేదా యాజ్ he was told. ఇప్పుడు అది ఏం చేస్తుంది అడిగాడు సాధువు. వెళ్ళిపోతుంది అనడంతో నువ్వు పోయేది నాకెరికే అని మూడు సార్లు చెప్పమన్నాడు సాధువు. అలాగే చెప్పాడు. Then the sage asked, what is it doing now? It's walking away, replied Bheemaiah. The sage said, I know where you go. Now say that three times too. Bheemaiah repeated that as well. Then the sage asked. Then అప్పుడు, the sage asked. The sage asked అంటే ఆ సాధువు అడిగాడు. What is it doing now? ఇది ఇన్వర్టెడ్ కామాస్ లో ఉంది కాబట్టి మనం ప్రజెంట్ టెన్స్ లో రాయడం జరిగింది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ లో ఉంది. What is it doing now? ఇప్పుడు అది ఏం చేస్తుంది అడిగాడు సాధువు. It is walking away. Question అనేది ప్రజెంట్ కంటిన్యూస్ లో ఉంది కాబట్టి ఆన్సర్ కూడా ప్రజెంట్ కంటిన్యూస్ లోనే ఉండాలి. It is walking away, అది వెళ్ళిపోతుంది. రిప్లైడ్ తిరిగి సమాధానం ఇచ్చాడు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. ఎవరిచ్చారు? భీమయ్య తిరిగి సమాధానం ఇచ్చాడు. The Sage said, ఆ సాధువు అన్నాడు, I know where you go.
నువ్వు పోయేది నాకెరికే. I know అంటే నాకు తెలుసు. వేర్ you go నువ్వు పోయేది నాకెరికే, నాకు తెలుసు. Now say that three times too. Now అంటే ఇప్పుడు, సే చెప్పు, దట్ దానిని, త్రీ టైమ్స్ టు దానిని కూడా మూడు సార్లు చెప్పు. ఇంతకు ముందు నువ్వు రుద్దేది నాకెరికే అని మూడు సార్లు చెప్పమన్నాడు. మళ్ళీ ఇప్పుడు నువ్వు పోయేది నాకెరికే అనేది కూడా మూడు సార్లు చెప్పమంటున్నాడు. Bheemaiah repeated that. Bheemaiah repeat చేశాడు దానిని. యాజ్ వెల్ కూడా, దానిని కూడా రిపీట్ చేశాడు. ముందు ఎలాగైతే నువ్వు రుద్దేది నాకెరికే అని మూడు సార్లు ఎలాగన్నాడో, నువ్వు పోయేది నాకెరికే అని కూడా మూడు సార్లు భీమయ్య అన్నాడు. మొత్తంగా ఇప్పుడు అది ఏం చేస్తుంది అడిగాడు సాధువు. వెళ్ళిపోతుంది అనడంతో నువ్వు పోయేది నాకెరికే అని మూడు సార్లు చెప్పమన్నాడు సాధువు. అలాగే చెప్పాడు. Then the sage asked, what is it doing now? It is walking away, replied Bheemaiah. The sage said, I know where you go. Now say that three times too. Bheemaiah repeated that as well. ఈ జింక మంత్రాన్ని జపిస్తుంటే కష్టాలన్నీ పోతాయి అన్నాడు సాధువు. సరేనంటూ ఆ మంత్రాన్ని పఠిస్తూ రాజధానికి చేరుకున్నాడు భీమయ్య. Then the sage said, if you keep chanting this deer mantra, all your troubles will disappear. Bheemaiah agreed and continued reciting the mantra on his way to the capital city. అప్పుడు the Sage said, ఆ సాధువు అన్నాడు. ఇక్కడ ఇన్వర్టెడ్ కామాతో స్టార్ట్ చేసాం కాబట్టి మనం ప్రజెంట్ టెన్స్ లో రాయడం జరిగింది. If you keep chanting this deer mantra, if అంటే అయితే, you keep chanting this deer mantra, ఈ జింక మంత్రాన్ని జపిస్తూ ఉంటే, you keep chanting అంటే జపిస్తూ ఉంటే, చాంటింగ్ అంటే జపిస్తూ ఉండడం, this dear మంత్ర ఈ జింక మంత్రాన్ని జపిస్తూ ఉంటే, all your troubles will disappear, నీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి లేదా మాయమవుతాయి. డిసపియర్ అంటే మాయమవడం. ఇక్కడ if condition వాడాం కాబట్టి నువ్వు అలా చేస్తే నీ సమస్యలు పోతాయి లేదా నీ కష్టాలు తీరిపోతాయని అతను చెప్పాడు. సరేనంటూ ఆ మంత్రాన్ని పఠిస్తూ రాజధానికి చేరుకున్నాడు భీమయ్య. భీమయ్య అగ్రీడ్, భీమయ్య అంగీకరించాడు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. అండ్ మరియు, కంటిన్యూడ్ కొనసాగించాడు, రీసైటింగ్ పఠిస్తూ, జపించడం అంటే చాంటింగ్, పఠించడం అంటే రిసైటింగ్ అంటే బలవంతంగా ఆ మంత్రాన్ని పఠిస్తూ, ద మంత్ర ఆ మంత్రాన్ని, ఆన్ his way అతను వెళ్లే దారిలో ఆ మంత్రాన్ని పఠిస్తూ, టు the capital city.
పఠిస్తూ రాజధానికి చేరుకున్నాడు. టు the capital city, రాజధానికి చేరుకున్నాడు. ఈ జింక మంత్రాన్ని జపిస్తూ ఉంటే కష్టాలు పోతాయన్నాడు సాధువు. సరేనంటూ ఆ మంత్రాన్ని పఠిస్తూ రాజధానికి చేరుకున్నాడు భీమయ్య. Then the sage said, if you keep chanting this deer mantra, all your troubles will disappear. Bheemaiah agreed and continued reciting the mantra on his way to the capital city.
రాజుకు వారసులు లేకపోవడంతో తాను గద్దెనెక్కే అవకాశం కోసం ఎదురు చూడసాగాడు మంత్రి. ఒకసారి రాజుకు రోజూ గడ్డం గీసే పాపయ్యను మంత్రి పిలిచి, రేపు నువ్వు గడ్డం గీసేటప్పుడు రాజుగారి మెడను కోసెయ్యి, అడిగినంత డబ్బిస్తానన్నాడు.
At that time, the king had no heirs, and the minister was waiting for an opportunity to ascend the throne himself. One day, the minister called Papayya, the man who shaved the king's beard every day, and said, Tomorrow, when you shave the king, cut his neck. I, I will pay you as much money as you want. At that time, ఆ సమయంలో, the king had no heirs. The king రాజుకు, had no heirs. ఇక్కడ హెచ్ అని పలకకూడదు, ఎయిర్స్ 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 అనాలంతే. ఎయిర్స్ అంటే వారసులు లేరు. ఎయిర్స్ అంటే వారసులు. At that time the king had no heirs, వారసులు లేరు. అండ్ మరియు, the minister was waiting for an opportunity. Minister అంటే మంత్రి, వాజ్ వెయిటింగ్ ఎదురు చూస్తున్నాడు. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. ఫర్ అన్ ఆపర్చునిటీ అంటే ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. టు అసెండ్ అంటే ఎక్కడం, గద్దెనెక్కడం. The throne himself, తానే గద్దెనెక్కడం కోసం చూస్తున్నాడు. ఇక్కడ థ్రోన్ అంటే సింహాసనం అని చెప్పొచ్చు, లేదా గద్దె అని చెప్పొచ్చు. సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటుంది. రాజుకు వారసులు లేకపోవడంతో తాను గద్దెనెక్కే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు మంత్రి. At the time the king had no heirs and మరియు the minister was waiting for an opportunity to ascend అంటే ఎక్కడం, the throne సింహాసనం లేదా గద్దెను, హిమ్సెల్ఫ్ తానే ఆ గద్దెనెక్కడం కోసం ఎదురు చూస్తున్నాడు. వన్ డే ఒకరోజు, the minister called Papayya, ఆ మంత్రి, the minister ఆ మంత్రి, కాల్డ్ పిలిచాడు. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. ఎవరిని పిలిచాడు? పాపయ్యను పిలిచాడు.
Papayya ఎవరు? ఇక్కడ కామా ఉంది. ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి ఎవ్రీడే ఎవ్రీడే పక్కన ఉన్న కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్ట్ కంటే పాపయ్యకు సంబంధించింది. Who shaved the king's beard every day. Who shaved the king's beard every day. ఎవరైతే రాజుకు రోజు గడ్డం గీస్తారో అతనే ఆ వ్యక్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who shaved గీస్తాడు, the Kings రాజుగారి యొక్క బియర్డ్ షేవ్ చేస్తారు గడ్డాన్ని, ఎవ్రీడే ప్రతిరోజు. And said minister said minister అన్నాడు, టుమారో రేపు, when you shave the king ఇప్పుడు రేపు నువ్వు రాజుగారికి గడ్డం గీసేటప్పుడు, వెన్ అంటే అప్పుడు, you shave గడ్డం గీసేటప్పుడు, the king రాజుకు, కట్ his neck రాజుగారి మెడను కోసేయి. I will pay you as much as you want అడిగినంత డబ్బిస్తాను. I will pay నేను చెల్లిస్తాను. I will pay you నేను నీకు చెల్లిస్తాను. As much as you want నీకు ఎంత కావాలంటే అంత డబ్బు ఇస్తాను. నువ్వు రేపు రాజుగారి గడ్డం గీసేటప్పుడు అతని మెడ కోసేయి అని మంత్రి అన్నాడు. దొరికిపోతే నా తల తీసేస్తారయ్యా అంటూ భయంగా అన్నాడు పాపయ్య. రాజుగారు పోతే తర్వాత ఆ స్థానంలోకి వచ్చేది నేనే కదా అని మంత్రి అనడంతో సరేనన్నాడు అతను. Papayya trembled and said, if I get caught they'll chop off my head. The minister replied, when the king dies I will become the next king, don't worry. So Papayya agreed. Papayya trembled and said, Papayya భయపడ్డాడు లేదా వణకసాగాడు. పాపయ్య వణుకుతూ లేదా వణికాడు. అండ్ మరియు సెడ్ వణుకుతూ చెప్పాడు లేదా భయపడుతూ అన్నాడు, భయంగా అన్నాడు. ట్రెంబుల్డ్ అంటే భయపడడం లేదా వణికిపోవడం. If I get caught they will chop off my head. If I get caught నేను పట్టుబడితే, నన్ను పట్టుకుంటే. If I get caught ఇది ప్యాసివైజ్ లో ఉంది. ఎవరు పట్టుకుంటారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్ లో చెప్పడం జరిగింది. If if I caught అంటే నేను పట్టుకుంటే, if I get caught అంటే నేను పట్టుబడితే. They will chop off my head నా తల నరికేస్తారు లేదా నా తల తీసేస్తారు. చాప్ ఆఫ్ అంటే తీసేయడం లేదా నరికేయడం. ఆఫ్ my head నా తలను నరికేస్తారంటూ భయపడుతూ అన్నాడు పాపయ్య. The minister replied మంత్రి తిరిగి సమాధానమిచ్చాడు. మళ్ళీ ఇక్కడ ఇన్వర్టెడ్ లో రాస్తున్న మనం ఇన్వర్టెడ్ లో రాసినప్పుడు ప్రెజెంట్ టెన్స్ లో చెప్పొచ్చు. When the king dies.
రాజుగారు చనిపోయినప్పుడు, I will become the next king, తర్వాత రాజును నేనే. I will become నేను అవుతాను, the next king తర్వాత రాజుని. Don't worry, ఏం చింతించకు. So Papayya agreed. Papayya సరే అన్నాడు. దొరికిపోతే నా తల తీసేస్తారంటూ భయంగా అన్నాడు పాపయ్య. రాజుగారు పోతే తర్వాత ఆ స్థానంలోకి వచ్చేది నేనే కదా అని మంత్రి అనడంతో సరేనన్నాడు అతను. Papayya trembled and said, if I get caught they will chop off my head. The minister replied, when the king dies I will become the next king, don't worry. So Papayya agreed. మరుసటి రోజు కోట దగ్గర కూర్చొని కత్తి నూరుతుండగా నువ్వు రుద్దేది నాకెరికే అంటూ జింక మంత్రం జపిస్తూ అటుగా వచ్చాడు భీమయ్య. The next day as he sat near the palace sharpening his knife, Bheemaiah happened to pass by chanting the deer mantra. I know what you rub. The next day ఆ మరుసటి రోజు, as he sat near the palace sharpening his knife, as కారణంగా, he sat అతను కూర్చున్న కారణంగా, ఎవరు? ఆ Papayya barber. Near the palace, near the palace అంటే కోట వద్ద, షార్పెనింగ్ his knife మరుసటి రోజు కోట దగ్గర కూర్చొని కత్తి నూరుతుండగా, నూరుతున్నాడు. షార్పెనింగ్ అంటే నూరడం, పదును పెట్టడం. Bheemaiah happen to pass by, Bheemaiah అటునుంచి వెళ్తుండగా, హ్యాపెన్ టు పాస్ బై అనుకోకుండా అలా వెళ్తుండగా, అటుగా వెళ్తున్నటువంటి భీమయ్య చాంటింగ్ జపిస్తూ, the dear మంత్ర అతను జపిస్తున్నాడు ఆ డియర్ మంత్రాన్ని. I know what you rub, నువ్వు రుద్దేది నాకు ఎరికే, నువ్వు ఏదైతే రుద్దుతున్నావో అది నాకు ఎరికే అంటూ సాధువు చెప్పినటువంటి మంత్రాన్ని భీమయ్య జపిస్తూ అటుగా వెళ్తున్నాడు. ఇలా మీరు ప్రతిరోజు తెలుగులో ఉన్నటువంటి కథలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.